క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ 19వ దినపు ధ్యానము నిమిత్తమై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ లెంటు కాలపు ధ్యానములు మీ అందరికీ ఉపయుక్తముగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను విశ్వసిస్తున్నాను. నా కొరకు, మా కుటుంబం కొరకు, సంఘము కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. తెసలోనిలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 9 నుండి 12 వచనములను చదువుకుందాం. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కరలేదు. మీరు ఒకని ఎడల ఒకనినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పరచబడితిరి. అలాగుననే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలనని సంఘమునకు వెలుపలి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమియూ కొదవ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమున మీ స్వరమును మేము వినగోరి ఉండగా మీరే మాతో మాట్లాడండి. మీ వాక్యం ద్వారా మా ఆత్మలకు కావాల్సిన జీవాహారం అనుగ్రహించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 19వ దినము కొరకైన ధ్యానము సహోదర ప్రేమ, సహోదర ప్రేమ, బ్రదర్లీ లవ్ అన్నటువంటి అంశమును మనము ధ్యానం చేద్దాం. నిన్నటి దినమున యేసు ప్రభువారు తన శిష్యులను గూర్చి కలిగి ఉన్న కోరికలని మనము చూసాం. అందులో చివరిది నిత్యత్వముతో కూడిన ప్రేమను వారు కలిగి ఉండాలి. అది యేసు ప్రభువారి యొక్క మనసు. ఆయన పిల్లలంగా నిత్యత్వముతో కూడిన ప్రేమ మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమ ఎలాంటిది? ప్రేమను గూర్చి అభివర్ణించే అనేక పదాలు హీబ్రూలో, గ్రీకులో వ్రాయబడ్డాయి. అలాంటి పదాలలో అతి శ్రేష్టమైన పదము, దేవుని ప్రేమను వెల్లడిపరిచే పదము అగాపే. అగాపే అనగా స్వార్థము లేని దేవుని ప్రేమ. ఇంకా వేరే పదాలు ఉన్నాయి, ఫీలియో, ఇరియోస్. ఇవి మనము చూస్తే అవి ఎలాంటివంటే ఒక వ్యక్తిని ప్రేమించడం ద్వారా పొందాలనుకుంటున్నటువంటి ప్రయోజనాలు సూచించేవి. ఇరోస్ అనగా భార్యాభర్తల ప్రేమ. భార్య తన భర్త ద్వారా ప్రేమ పొందాలి, అందుకని ఆ ప్రేమను పొందటానికి తాను చేసే పనులు. భర్త తన భార్య ద్వారా ప్రేమ పొందాలి, అలాగా స్వార్థముతో కూడిన ప్రేమ వారి మధ్య. ఫిలియో అనగా ఫ్రెండ్లీ అనగా స్నేహితుల మధ్య ఉన్నటువంటి ప్రేమ. ఈ ప్రేమ ఎలాంటిది అంటే అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య ఉన్నటువంటి ప్రేమ స్వార్థముతో కూడినది. కానీ ఏ విధమైనటువంటి స్వార్థము లేని ప్రేమ ఒక దేవుని ప్రేమే. ఆ ప్రేమనే అగాపేతో పోల్చ, అనగా స్వార్థము లేని ప్రేమ. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ పాఠము కూడా అదే, సహోదర ప్రేమ. ఈ సహోదర ప్రేమ, let brotherly love continue. ఈ సహోదర ప్రేమ అగాపే ప్రేమను పోలినదిగా ఉండాలి. అగాపే ప్రేమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదర ప్రేమలో మనము మూడు ప్రాముఖ్యమైన విషయాలు చూస్తాం. మొదటిది ఏంటంటే సహోదర ప్రేమ అన్నది ఆన్గోయింగ్ ప్రాసెస్. సహోదర ప్రేమ ఈరోజు పరిస్థితులు బాగున్నాయి గనక ప్రేమ చూపించటం, రేపు పరిస్థితులు ఒకవేళ అప్స్ డౌన్ అయినప్పుడు లేదా సహోదరుల మధ్య ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ఈ ప్రేమ కూడా మారుతుంది. అలాంటి ప్రేమ కాదు. సహోదర ప్రేమ ఎలాంటిది? ఒకసారి యేసు ప్రభునొద్దకు శిష్యులు వచ్చినారు, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేస్తే అతన్ని నేను ఎన్ని మార్లు క్షమించాలి? రోజునకు 7 మార్లు మటుకా? అంటే వాళ్ళు ఒక నియమం పెట్టుకున్నారు, ఇన్నిసార్లు అయితేనే నేను క్షమిస్తా. కానీ యేసు ప్రభు అంటున్నారు 77 మార్ల మటుకు, అనగా ఇన్ఫినిటీ, అనగా అనంతముగా. పరిస్థితులు బాగున్నా బాగలేకున్నా, వాడు నీతో మాట్లాడినా మాట్లాడకపోయినా, నిన్ను గాయపరిచినా, నిన్ను ఏం చేసినా, నీ ప్రేమలో మాత్రం మార్పు ఉండకూడదు. ఈ ప్రేమ యేసు ప్రభు వారు తన యొక్క చేతల్లో చూపించారు.
ఆయన సిలువ వేయబడక మునుపు ఆయన ప్రజల్ని ఎలా ప్రేమించాడో, ఆయనను ద్వేషిస్తున్నప్పుడు, ఆయన చంపుతున్నప్పుడు అదే ప్రేమను చూపించాడు. అన్నాడు, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు ప్రభువా. ఒక నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తి మాత్రమే ఆ పని చేయగలడు. సో ఈ సహోదర ప్రేమలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆన్గోయింగ్ ప్రాసెస్, అది కొనసాగించబడుతున్నటువంటి ప్రక్రియ, అది కొనసాగాల, ఆగిపోకూడదు. సో పరిస్థితులు తలకిందులైనా, వ్యక్తులు మారినా, పరిస్థితులు మారినా నీ ప్రేమలో మార్పు ఉండకూడదు. అది కొనసాగవలసిన ప్రేమ. మూడవది సహోదర ప్రేమ క్రైస్తవ జీవిత చిహ్నం. ఈ సహోదర ప్రేమ అన్నది నిజమైన క్రైస్తవ విశ్వాసి యొక్క ఆభరణముగా, చిహ్నముగా, గుర్తుగా ఉండాలి. నువ్వు క్రైస్తవుడు అనడానికి గుర్తేమిటి? ఈ సహోదర ప్రేమ. అందుకే అంటున్నాడు చూడండి, కేవలము మీరు మిమ్మల్ని మాత్రమే ప్రేమించుకోవడం కాదు, సంఘము వెలుపటి వారి ఎడల కూడా మీరు మర్యాదగా నడుచుకుంటూ ఈ ప్రేమను మీరు పంచుకోవాలి. ఒకరి పట్ల ఒకరము అనురాగమును కలిగి ఉండాలి, ఒకరి పట్ల ఒకరు గౌరవమును కలిగి ఉండాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రికలో రోమా సంఘానికి పౌలు రాస్తూ ఈ మాట అంటున్నాడు, మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిష్కపటమైనదిగా నీ ప్రేమ ఉందా? సహోదర ప్రేమ విషయంలో ఒకడునొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనండి. ఇది వాస్తవంగా మనలో ఉందా? ఈనాడు ఎక్కడ చూసినా కూడా నేనే గొప్ప, మిగతా వాడంతా దిబ్బ అన్నట్టు ఉంటుంది. నేనే గొప్ప, నాకు మించినోడు లేడు, నాకంటే మంచి ప్రసంగికుడు లేడు, నాకంటే ప్రార్థించేవాడు లేడు, నాకంటే బాగా పాట పాడేవాళ్ళు లేరు, నాకంటే అడ్మినిస్ట్రేషన్ తెలిసినోడు లేడు, ఎంతసేపు నేను నేను నేను. ఇది కాదండి సహోదర ప్రేమ అంటే.
ఒకడికొకడు ఘనత విషయంలో ఇతరులను గొప్పగా ఎంచుకొనుట. అతను గొప్పగా ఎంచుకోవాలంటే నిన్ను తగ్గించుకోవాలి. సహోదర ప్రేమలో ఇది ఉండాలి. సహోదర ప్రేమలో నువ్వు తగ్గింపు కలిగి ఉన్నావా? నువ్వు ఎంతసేపు నిన్నే గొప్పగా నువ్వు ఎంచుకుంటుంటే మిగిలిన వారి పట్ల నీకు ప్రేమ లేదు. అలా ప్రేమ లేనప్పుడు వారు నీతో కలిసి ఉండరు, ప్రేమ చూపించలేరు వారు కూడా. సో మొదట క్రైస్తవులంగా, దేవుని పిల్లలంగా, విశ్వాసులంగా తగ్గింపును కలిగిన వారమై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుట, ఇది ఈ ప్రేమలో మనము నేర్చుకోవాల్సిన ఆత్మీయ సత్యం. అలాగే పొరుగువానికి కీడు తలపెట్టకయుండుట. సహోదర ప్రేమ ఎప్పుడు కూడా కీడును కోరుకోదు. నువ్వు కీడును కోరుతున్నావా? అది సహోదర ప్రేమ కాదు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు గమనించినట్లయితే, ఒకరినొకడు ప్రేమించిన విషయంలో తప్ప మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. అందుకన్నాడు 10వ వచనంలో, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి యునుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నిజంగా దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నావు అంటే ఒక నిదర్శనం ఏంటంటే నీ పొరుగువానికి కీడు చేయక ఉండుటయే. ఈరోజు ఎంతసేపు వాడిని ఎట్ట దొక్కుదామా, నేను ఎట్లా పైకి రావాలా, వాడిని ఎట్ట ఇబ్బంది పెట్టాలా, నేను ఎలా లాభపడాలా, ఇదే ఈనాటి సంఘాల్లో ఉన్నటువంటి స్థితి. ఇది కాదు దేవుడు కోరుతున్నది. దీని కొరకు కాదు ఆయన ఆనాడు ప్రార్థన చేసింది. నిత్యత్వముతో కూడిన ప్రేమ సంఘములో ఉండాలి అంటే ఆ ప్రేమ, సహోదర ప్రేమ ముందు మనలో విశ్వాసులు ఉండాలి. చివరి చెప్పి నేను ముగిస్తాను. తోటి విశ్వాసుల అక్కర కొరకై తన ప్రాణమును పెట్టుట. అంతగా మనము ఉన్నామా? అలా చేయగలమా? తోటి విశ్వాసి అక్కర కొరకై మన ప్రాణమును పెట్టేంతగా ప్రేమిస్తున్నామా? యేసు ప్రభువే మనకు మాదిరి. పరిశీలన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదర ప్రేమను మనం కలిగి ఉన్నామా? సహోదర ప్రేమ ఎంత ప్రాముఖ్యమైనదో మనం చూస్తున్నాం. బైబిల్లో ఎంతోమంది ఈ సహోదర ప్రేమకు నిదర్శనముగా ఉన్నారు. అబ్రహాము, లోతు ఆయన తనతో పాటు వచ్చి తను విడిచిపెట్టి వెళ్తున్న అబ్రహాము లోతును ప్రేమించాడే తప్ప ఆయన పట్ల కోపాన్ని పెంచుకోలేదు. యోనాతాను దావీదు. యోనాతాను తెలుసు తన తండ్రి తర్వాత తను సింహాసనమునకు వారసుడని, అయినా దేవుని మనస్సు దావీదు పైన ఉన్నదని ఎరిగిన వాడై యోనాతాను దావీదును ప్రేమించాడు. తనకు పోటీ అని తెలుసు, అయినా he is having that brotherly love. యోసేపు అతని అన్నలు అన్నలు తనకు కీడు చేశారని తెలుసు, తను ఎన్నో కష్టాలు పడ్డానికి కారకులని తెలుసు. అయినా ఐగుప్తు సింహాసనం మందు ఆయన కూర్చున్నప్పుడు తన సహోదరుని చూచి ఏడ్చి వారి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని తను ఎవరో వారికి బయలుపరిచాడు. యోసేపు తన అన్నల పట్ల పగ తీర్చుకోలేదు, కానీ వారి యొక్క సంరక్షణ కొరకై బాధ్యత తీసుకున్నాడు. అలాగే యేసు ప్రభువారు తన శిష్యులు తను విడిచిపెట్టి వెళ్ళారు. ఇక వీరితో నాకేంటి పని అనుకోలేదు. తిరిగి వారిని సమకూర్చాడు, ప్రేమించాడు, బాధ్యత ఇచ్చాడు. ఈరోజు మనం కూడా ఈ ప్రేమ కలిగి ఉండాలి. అలా ప్రేమ కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృప మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు స్వామి. ఈ ఉదయకాలాన మేమందరము నీ సన్నిధిని చేరాం. సహోదర ప్రేమను ఎలా కలిగి ఉండాలో మీరు మాకు బోధపరిచారు. అయ్యా నీకే వందనాలు. ఒకవేళ ప్రేమ లేని వారుగా మమ్ముంటే మమ్మల్ని క్షమించి నిత్యత్వముతో కూడిన ప్రేమ మేము లోకానికి చూపడానికి, ఆ రీతిగా కలిగి జీవించటానికి మాకు నేర్పమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.